నమస్తే, ఆర్వీఆర్ న్యూస్ కి స్వాగతం. ప్రముఖ సినీ నటుడు, నిర్మాత R నారాయణ మూర్తి స్నేహ చిత్ర బ్యానర్ పై నిర్మించిన యూనివర్సిటీ పేపర్ లీక్ సినిమా విడుదలైన సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు లక్ష్మీ థియేటర్లో ప్రేక్షకులు, వైసీపీ నాయకులతో పాటు సినిమా వీక్షించడానికి లక్ష్మీ థియేటర్కు చేరుకున్న మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొరతో పాటు సినిమా వీక్షించి సందడి చేసిన ఆర్ నారాయణ మూర్తి.
తప్ప అన్ని డిపార్ట్మెంట్లో ఏలు పెడుతూ ఉంటారు.
నేను యూనివర్సిటీ పేపర్ లీక్ అనే సినిమా తీశానండి. అది మొత్తం ఎడ్యుకేషన్ సంబంధించిన వ్యాపారం. ఆ సినిమాని సాలూరు లక్ష్మీ థియేటర్లో వేసామండి. నేను రాజనందర్ గారి దగ్గరికి వెళ్ళి నేను విజ్ఞప్తి చేశా, అయ్యా మీరు రావాలి, నేను ఎడ్యుకేషన్ మీద సినిమా తీసా, మీరు చూడాలి, మీ వాళ్ళందరికీ చెప్పాలి, చూపించాలి అని నేను విజ్ఞప్తి చేసిన వెంటనే నా విజ్ఞప్తిని మన్నించి ఇవాళ పెద్దయిన రావడమే కాదు, మొత్తం హౌస్ఫుల్ చేయించి నారాయణమూర్తి ఒక మంచి సినిమా తీశాడు, చూడండి, ఆదరించండి అని చెప్పినందుకు, స్వయంగా వారు వచ్చి నా సినిమాని చూస్తున్నందుకు, వారి అంశాలందరూ చూపిస్తున్నందుకు హృదయపూర్వకంగా వారికి నేను ధన్యవాదాలు చెప్తున్నానండి. Thanks a lot. Thanks.